నమస్తే. తెలంగాణ గ్రామాల్లో ఒకటే చర్చ, సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయా ఉండయా? కోర్టులో కేసు ఉందట, షెడ్యూల్ అయితే వచ్చింది, అక్టోబర్ 9న నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా? అక్టోబర్ 8వ తేదీన హైకోర్టులో కేసు ఉంది, ఆ రోజు ఏం జరగబోతున్నది? అసలు ఎలక్షన్స్ ఉండేనా? ఒకవేళ నోటిఫికేషన్ వచ్చిన, షెడ్యూల్ వచ్చింది, నోటిఫికేషన్ ఇచ్చిన కోర్టు ఏం చేయబోతున్నది? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన ప్రత్యేక జీవోని కొట్టేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? రిజర్వేషన్స్ పోతాయా? ఆల్రెడీ ప్రకటించారు కదా, అసలు ఏం జరగబోతున్నది? ఇట్లా గ్రామాల్లో ఇదే చర్చ జరుగుతున్నది. సో దీనికి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నమే ఈ వీడియో. ఒక చిన్న క్లారిటీ, ఏం జరగబోతున్నది, పక్కాగా ఇదే జరుగుతుందని మనం చెప్పలేకపోయినా జరగడానికి అవకాశాలు ఏమున్నాయి, ఎన్ని దారుల్లో మనం విశ్లేషించవచ్చు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నా. ప్రభుత్వము నోటిఫికేషన్ ఇచ్చింది. సో చాలా క్లియర్గా ఆ నోటిఫికేషన్లో ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ ఉండబోతున్నాయి అన్న దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చింది. అక్టోబర్ 9వ తేదీన నోటిఫికేషన్ రాబోతున్నది. షెడ్యూల్ వచ్చింది, అక్టోబర్ 9న నోటిఫికేషన్ రాబోతున్నది. ఇక్కడ పాయింట్ ఏంటంటే అక్టోబర్ 9న notification, so before day October 8కి హైకోర్టులో కేసు ఉంది. ఈ కేసు గురించి మనకు తెలుసు కదా, ప్రభుత్వం తెచ్చిన బీసీలకి 42% రిజర్వేషన్ కల్పిస్తూ ప్రభుత్వం తెచ్చిన ప్రత్యేక జీవోని సవాల్ చేస్తూ రెడ్డి జాగృతికి సంబంధించిన వాళ్ళు మాధవరెడ్డి అనేట ఆయన కోర్టుకు వెళ్ళిండు, హైకోర్టు. సో ఆ హైకోర్టులో వేసిన పిటిషన్ మీద కోర్టు విచారించింది మొన్న. కోర్టు చాలా క్లియర్గా ఏం చెప్పింది, అక్టోబర్ 8వ తేదీకి వాయిదా వేసింది. వాయిదా వేస్తూ కోర్టు ఏం చెప్పిందంటే, ఒకవేళ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చినా, షెడ్యూల్ ఇచ్చినా, నోటిఫికేషన్ ఇచ్చినా ఈ పిటిషన్ లైవ్లో ఉంటుంది, విచారిస్తాం మేము ఖచ్చితంగా, అల్టిమేట్గా కోర్టు తీర్పుకు లోబడే ఎలక్షన్స్ ఉంటాయి అన్న కోణంలో హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. సో అందుకని ప్రభుత్వం కూడా చాలా తెలివిగా షెడ్యూల్ రిలీజ్ చేసింది. నోటిఫికేషన్ మాత్రం అక్టోబర్ 9న రిలీజ్ చేయబోతున్నది. బిఫోర్ డే అక్టోబర్ 8న హైకోర్టులో కేసు ఉన్నది. అంటే హైకోర్టులో వచ్చే రిజల్ట్ని బట్టి నోటిఫికేషన్ ఉండబోతున్నది.
హైకోర్టులో వచ్చే రిజల్ట్ను బట్టి హైకోర్టు ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇస్తే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. హైకోర్టు లేదు లేదు ఈ జీవో కొట్టేయాల్సింది, జీవో నిలబడదు అని అంటే ప్రభుత్వం కూడా చేయడానికి ఏమీ లేదు, సింపుల్. అందుకే ప్రభుత్వం కూడా, ఎలక్షన్ కమిషన్ కూడా అక్టోబర్ 8న హైకోర్టు జడ్జిమెంట్ వచ్చిన తర్వాతే అక్టోబర్ 9న నోటిఫికేషన్ ఇవ్వాలని ఇవాళ షెడ్యూల్లో ప్రకటించింది. సరే, ఆ కోణంలోనే మేము నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పకపోయినా ప్రభుత్వం యొక్క అంటే ఎలక్షన్ కమిషన్ యొక్క ఉద్దేశం అదే కనబడుతున్నది. ఈ షెడ్యూల్లో ఇంకా ఏం అంశాలు ఉన్నాయి? 2 విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరపాలని నిర్ణయించారు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్స్ మాత్రం 3 విడతల్లో జరపాలని నిర్ణయించారు. మొత్తం ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ దాదాపు 565 మండలాల్లో, జెడ్పీటీసీలు 565 మండలాల్లో జరగబోతున్నాయి. అక్టోబర్ 23వ తేదీ, అక్టోబర్ 27వ తేదీన ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్ జరుగుతాయి. నవంబర్ 11వ తేదీన ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీకి సంబంధించిన రిజల్ట్స్ వస్తాయి. 2 ఫేజెస్లో జరిగిన తర్వాత నవంబర్ 11కి రిజల్ట్స్. ఇక ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు 3 విడతల్లో అక్టోబర్ 31, నవంబర్ 4, నవంబర్ 8, 3 ఫేజెస్లో ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి. ఏ రోజైతే పోలింగ్ జరుగుతుందో అదే గ్రామంలో అదే పోలింగ్ బూత్లో ఈవినింగ్కి రిజల్ట్స్, కౌంటింగ్ రిజల్ట్స్ వస్తాయి. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఇది వచ్చిన షెడ్యూల్. ఆ షెడ్యూల్లో ఈ నోటిఫికేషన్ అక్టోబర్ 9న ఇస్తామని చెప్పారు. అక్టోబర్ 8న హైకోర్టులో కేసు ఉంది. ఏం జరగబోతున్నది? ఇదే ఉత్కంఠ, ఏం జరగబోతుంది, ఏం జరగబోతుందని. అంతా సాఫీగా జరిగితే ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ హైకోర్టులో ఉన్న కేసు ఏంటి? హైకోర్టులో ఈ 42% రిజర్వేషన్ ఇస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవో మీద ఈ కేసు. అయితే కోర్టు ఏమన్నదంటే, కోర్టు ప్రధానంగా ప్రస్తావించింది, ప్రభుత్వము 2 బిల్లులు తీసుకొచ్చింది. ఈ 2 బిల్లుల్లో ప్రధానంగా అంటే హైకోర్టు రేజ్ చేసిన క్వశ్చన్ ప్రధానంగా ఈ సర్పంచ్ అండ్ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ. సో ఈ పంచాయతీరాజ్ చట్టం 2018ని సవరిస్తూ రాష్ట్ర ప్రభుత్వము అంటే అసెంబ్లీ ఆమోదించి గవర్నర్కి బిల్లు పంపింది. సో భారత రాజ్యాంగం ప్రకారము అసెంబ్లీ ఆమోదించిన బిల్లు గవర్నర్ సంతకం పెట్టినప్పుడు మాత్రమే అది చట్టరూపం దాలుస్తుంది. ఇది రాజ్యాంగం చెప్తున్నటువంటి విషయం. గవర్నర్ ఖచ్చితంగా దాని మీద సంతకం పెట్టాలి ఆ బిల్లు మీద. సో ఈ పంచాయతీరాజ్ చట్టం 2018ని రాష్ట్ర అసెంబ్లీ ఆమోదిస్తూ సవరిస్తూ గవర్నర్కు పంపింది. కానీ గవర్నర్ ఇంతవరకు దాని మీద సంతకం పెట్టలే. హైకోర్టులో జడ్జ్ ద్విసభ్య ధర్మాసనం క్వశ్చన్ చేసింది కూడా ఇదే. అసలు పంచాయతీరాజ్ చట్టం 2018ని సవరించారు అసెంబ్లీలో, గవర్నర్కి వెళ్ళింది, కానీ గవర్నర్ సంతకం పెట్టలేదు కదా.
మరి ఏ రకంగా ఎలక్షన్స్, ఏ రకంగా జీవో ఇస్తారు అని క్వశ్చన్ చేసింది. అంటే పంచాయతీరాజ్ చట్టం 2018ని ఏం సవరించారు? ఇందులో 285A అనే ఒక సెక్షన్ ఉన్నది. ఈ సెక్షన్ని అమెండ్ చేశారు, అంటే సవరించారు. ఈ సెక్షన్ ఏం చెప్తుంది? అసలు ఈ సెక్షన్ ఎందుకు వచ్చింది? ఈ సెక్షన్ ఎందుకు వచ్చిందంటే ఈ సెక్షన్ని కేసీఆర్ ప్రభుత్వం ఆనాడు ఉన్నప్పుడు తీసుకొచ్చిండు. ఎందుకు? కేసీఆర్ ఆనాడు అంతకుముందు ఇది 1994 నుంచి స్థానిక సంస్థలు రాజ్యాంగబద్ధంగా ఆ రిజర్వేషన్స్ అదంతా వచ్చినప్పటి నుంచి మనం మాట్లాడాల్సి వస్తుంది. 94లో ఈ స్థానిక సంస్థల రిజర్వేషన్లు, ఈ లోకల్ బాడీస్ గురించి చర్చ వచ్చినప్పుడు, చట్టం వచ్చినప్పుడు ఆనాడు ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగంలో పొందుపరిచారు. వాళ్ళ జనాభా ఎంత ఉందో వాళ్ళకి అందుకు అనుగుణంగా వాళ్ళకంత రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని. సో కాబట్టి ఎస్సీ ఎస్టీలకి వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకి రిజర్వేషన్స్ ఇస్తారు. సో ఇప్పుడు 2011 క్యాస్ట్ సెన్సెస్ కాబట్టి వాళ్ళకి ప్రాతిపదికన వాళ్ళకి రిజర్వేషన్స్ ఇస్తారు. ఇక మిగతా రిజర్వేషన్స్లో మరి బీసీలు ఉన్నారు కదా, బీసీలు వెనకబడిన తరగతులు, మరి వీళ్ళకి ఎంత ఇవ్వాలన్నప్పుడు బీసీలకు ఆనాడు 34% రిజర్వేషన్స్ని కేటాయించడం జరిగింది 1994లో. సో ఆ తర్వాత జరుగుతున్న ఎలక్షన్స్ వస్తున్నాయి. 2018కి వచ్చేసరికి కొంతమంది స్వప్నారెడ్డి అండ్ కో కొంతమంది కలిసి కేసు వేసారు హైకోర్టులో. ఏమని కేసు వేశారు? అప్పటికే ఒక కేసు విషయంలో సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. ఇందిరా సహానికి సంబంధించిన కేసులో రిజర్వేషన్స్ 50% మించి ఉండకూడదు. అంటే ఎస్సీలకి ఎస్టీలకి వాళ్ళ జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు పోను, మిగతా రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి పంచుతారో వాళ్ళకి పంచుకోండి. ఎవరున్నారు? బీసీలు ఉన్నారు. ఇదంతా కలిపితే 50% దాటొద్దు. ఇది సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పు. 2018లో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం 2018 తీసుకొచ్చినప్పుడు ఆ చట్టంలో పొందుపరిచారు 34% రిజర్వేషన్ బీసీలకు అని. అయితే స్వప్నారెడ్డి అండ్ కో సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు, హైకోర్టుకి వెళ్ళినప్పుడు అసలు ఎట్లా ఇది ఇందిరా సహాని కేసులో 50% రిజర్వేషన్ దాటొద్దు అంటున్నారు కదా, మరి వీళ్ళేమో 396 ఆర్ సంథింగ్ జీవో కేసీఆర్ తీసుకొచ్చింది. ఏది? ఈ పంచాయతీరాజ్ చట్టం 2018కి అనుగుణంగా జీవో తెచ్చిండు, 396 జీవో. ఏది? బీసీలకి 34% రిజర్వేషన్ తీసుకొస్తూ. ఈ స్వప్నారెడ్డి అండ్ కో వీళ్ళంతా హైకోర్టుకి వెళ్తే హైకోర్టుకి ఏమని వెళ్ళారు? 50% క్రాస్ అవుతున్నది, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ బాబు పోను, బీసీలకి 34% అంటే 50 క్రాస్ అవుతున్నది.
ఇది ఎట్లా అని వాళ్ళు కోర్టుకు వెళ్తే కోర్టు ఇచ్చినటువంటి జీవోను కొట్టేసింది. కేసీఆర్ తెచ్చిన ఆనాటి 396 జీవోను కొట్టేసింది. వెంటనే కేసీఆర్ గవర్నమెంట్ ఆనాడు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయ్యి ఏమన్నదంటే, మీరు కనుక పిటిషన్ విత్డ్రా చేసుకోకపోతే మొత్తం రిజర్వేషన్స్, బీసీల రిజర్వేషన్స్ని ఎత్తేస్తాం, అలాంటి తీర్పిస్తామని కోణంలో మాట్లాడేసరికి వాళ్ళ పిటిషన్ని వెనక్కి తెచ్చిర్రు, అంటే విత్డ్రా చేసుకున్నారు. మరి విత్డ్రా చేసుకున్న తర్వాత ఎలక్షన్లకు పోవాలి. ఎట్లా పోవాలి? ఎస్సీ ఎస్టీలకు పోను మిగతా రిజర్వేషన్ ఎంత, ఎస్సీ ఎస్టీలకు పోను మిగతా 21-23% ఉంటుంది. ఆ 23% ఎలక్షన్లకు వెళ్ళాలి. కానీ ఆనాటికే ఈ పంచాయతీరాజ్ చట్టం ఉంది కదా, ఈ పంచాయతీరాజ్ చట్టం 2018లో కేసీఆర్ ఎంత పెట్టిండు రిజర్వేషన్? 34% పెట్టిండు. మరి ఇప్పుడు ఎంతకి కోర్టు చెప్పింది? 50% దాటొద్దన్నది. మరి 34% చట్టంలో పెడితే సో మరి ఎక్కువ అయిపోతుంది, ఎక్సీడ్ అయిపోతుంది. సో కాబట్టి అప్పుడు ఏం చేసిండు కేసీఆర్ అంటే, కేసీఆర్ గవర్నమెంట్ 285A అనే ఈ సెక్షన్ని ఇందులో చేర్చడం జరిగింది. ఈ 285 సెక్షన్ ఏం చెప్తుందంటే 50%కి మించి రిజర్వేషన్స్ ఉండదు, ఉండకూడదు, ఉండదు అని ఈ సెక్షన్ చెప్తుంది అనమాట. సో అట్లా ఆ రకంగా 2018 18 19 ఎలక్షన్ అయిపోయింది. 18 19కి వచ్చేసింది అది, ఆ గొడవలు ఇదంతా కలిసి. సో అట్లా ఈ 285Aని ఆనాడు తీసుకొచ్చిండు కేసీఆర్ గవర్నమెంట్లో. సో ఇప్పుడు మళ్ళీ local body elections వస్తున్న ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము పంచాయతీరాజ్ చట్టం 2018లో ఉన్న ఈ 285Aని సవరించకుండా రిజర్వేషన్స్ 42% బీసీలకు ఇవ్వడం కుదరదు. ఎందుకు కుదరదు అర్థమైపోయింది కదా. 50% దాటొద్దు అని చట్టంలో ఉన్నది పంచాయతీరాజ్ చట్టం 2018లో ఈ 285A ద్వారా. సో అప్పుడు ఈ 285Aను అమెండ్ చేస్తూ 50% దాటడానికి అవకాశం కల్పిస్తూ ఈ 285Aను ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము అసెంబ్లీలో బిల్లు పెట్టి అన్ని పార్టీలు కలిసి దాన్ని ఆమోదించినాయి. ఆమోదించి గవర్నర్కు పంపించినాయి. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉన్నది. ఇప్పుడు కోర్టులో ఏం జరుగుతున్నది? కోర్టు ఏమడిగింది? గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది, నువ్వు జీవో ఎట్లు ఇచ్చినావు? ఏ జీవో అయినా చట్టానికి అనుగుణంగా జీవో రావాలి. జీవో వెళ్ళి చట్టాన్ని ఎదుర్కోలేదు, చట్టానికి అనుగుణంగా జీవో వస్తుంది. మరి ఇప్పుడు వచ్చిన జీవో దేనికి అనుగుణంగా జీవో ఇచ్చినావు? 2018 పంచాయతీరాజ్ చట్టం ప్రకారం ఇచ్చినవా? మరి అది సవరణ చేసినావు, బాగానే ఉంది, మరి దాని మీద గవర్నర్ సంతకం పెట్టలే కదా. అంటే 285A సవరించకుండా, అంటే అందులో ఏముంది 285Aలో 50% దాటొద్దు అని ఉంది. మరి ఆ 285A 50% దాటొచ్చు అన్న సవరణ చేసిన తర్వాత, అది చట్టరూపం దాల్చిన తర్వాతనే కదా జీవో ఇవ్వాల్సింది. మరి అక్కడ గవర్నర్ సంతకం పెడితే జీవో ఇవ్వచ్చు. మరి ఇది ఎట్లు ఇచ్చినావని కోర్టు పదే పదే మొన్న జరిగిన ఆర్గ్యుమెంట్స్లో అదే క్వశ్చన్ దాదాపు 5 నుంచి 10 సార్లు రేజ్ చేసింది.
సో ఇప్పుడు అందుకే అందరికీ మెదళ్ళు తొలుస్తున్న ప్రశ్న ఏంటంటే, అక్టోబర్ 8న ఏం జరగబోతున్నది? ఇప్పుడు అక్టోబర్ 8 లోపుగా ఒకవేళ ఆ పంచాయతీరాజ్ చట్టం 2018 సవరిస్తూ రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన బిల్లు మీద ఆలోపుగానే గవర్నర్ సంతకం పెడితే ఆ జీవోకి ఏమైనా చెల్లుబాటు ఉంటుంది. ఒకవేళ సంతకం పెట్టకపోతే సరే, గవర్నమెంట్ అడ్వకేట్ జనరల్ వాదన ఎట్లుందంటే ఆయన చెప్తున్నారు వెల్ఫేర్ యాంగిల్లో, సంక్షేమ యాంగిల్లో పాలసీ డెసిషన్లో కొన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవచ్చు అంటున్నారు. ఏదేమైనా అది నిలబడే అవకాశం లేదని చాలామంది చెప్తున్నారు. సో మరి ఆలోపుగా గవర్నర్ సంతకం పెడితే ఎస్ ఇగో కోర్టు జీవో వచ్చిన దానికి గవర్నర్ సంతకం చేశారు, చట్టరూపం అయింది, చట్టం ద్వారా జీవో తెచ్చినామని చెప్పుకోవడానికి ఉంటుంది. రేపు మళ్ళీ ఇదే క్వశ్చన్ కోర్టు రేజ్ చేసేది. కోర్టు ఒకవేళ ఈ జీవో రావడము చట్ట విరుద్ధము, చట్టం కాకుండా జీవో ఎట్లా తెస్తారని కనుక భావిస్తే మొత్తం కొట్టేసే అవకాశం ఉన్నది, కొట్టేసే అవకాశం ఉన్నది. కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేస్తే, అంటే షెడ్యూల్ వచ్చేస్తే ప్రాసెస్ స్టార్ట్ అయిపోతే కోర్టులు కూడా ఏం చేయవని. కోర్టు చాలా క్లియర్గా మొన్న చెప్పింది, ఒకవేళ మీరు నోటిఫికేషన్ ఇచ్చినా కోర్టు తీర్పుకు లోబడే ఉంటుంది ఎలక్షన్ అన్నది, ఖచ్చితంగా మేము దాని మీద విచారిస్తాం, అంటే ఏ వేసిన పిటిషన్ల మీద విచారిస్తామని చెప్పింది. సో ఇంకా ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత కోర్టు ఏం చేయదు అనడానికి వీలు లేదు. సో నేను ఇంతకుముందు అద్దంకి దయాకర్ గారు ఇంటర్వ్యూ చేసిన. సో అద్దంకి దయాకర్ గారు ఆయన ఎమ్మెల్సీ, రేవంత్ రెడ్డి కొంచెం దగ్గరగా ఉంటారు, గవర్నమెంట్లో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేసే, అంటే అందరితో మాట్లాడి అక్కడ వాళ్ళ యొక్క ఆలోచన ఏంటనేది తెలుస్తుంది. ఆయన చాలా క్లియర్గా చెప్తున్నారు, మేము చట్టబద్ధంగా సర్పంచ్ ఎలక్షన్, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో 42% రిజర్వేషన్స్ వచ్చేంత వరకు, అంటే పార్టీ పరంగా కాదు, చట్టబద్ధంగా వచ్చేంత వరకు మేము ఎలక్షన్స్ పెట్టామని చెప్తున్నారు. మరి అంటే దీని ప్రకారం మరి ఇప్పుడు హైకోర్టు ఒకవేళ కనుక ఇది చేసినా 2 నెలలు 3 నెలలు ఆగినా సరే అదంతా అయిన తర్వాతనే ఎలక్షన్స్ పెట్టడానికి రెడీ అవుతారని మనకు అర్థమవుతుంది. చూడాలి మరి ఏందన్నది గవర్నమెంట్ అఫీషియల్గా మనకి వాళ్ళు ప్రకటించాలి. సో అంతకంటే ముందు అక్టోబర్ 9న నోటిఫికేషన్ రావడానికి అవకాశాలు ఏమున్నాయి? అక్టోబర్ 8 ఒక పెద్ద హర్డిల్ ఉన్నది, హైకోర్టు ఏం చెప్పబోతున్నది? సో ఇట్లా ఈ అంశం ఉన్నది. అయితే ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇంకొకటి పెద్ద వాళ్ళు కూడా చేసిన మిస్టేక్ ఏంటంటే, మరి 285Aని సవరించాలంటే పంచాయతీరాజ్ చట్టం 2008ని సవరించడానికి మరి మీరు గతంలోనే ఒక 2 బిల్లులు తీసుకొచ్చారు. ఇప్పుడు గవర్నర్ దగ్గర ఉన్న పెండింగ్ బిల్లులు ఏమున్నాయి? మొత్తము గవర్నర్ ఫస్ట్ ఒక 2 బిల్లులు తెచ్చారు. 2 బిల్లులు ఇది ఎప్పుడు 2025 మార్చిలో అనుకుంటా 2 బిల్లులు తీసుకొచ్చారు. ఆ 2 బిల్లులు ఒకటి విద్యా ఉద్యోగాల్లో 42% బిల్లు ఒకటి, స్థానిక సంస్థల్లో 42% ఒక బిల్లు. ఈ రెండు బిల్లులు తెచ్చారు. ఈ రెండు బిల్లులు గవర్నర్ నుంచి రాష్ట్రపతి వరకు పోయినాయి, రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ బిల్లులు రాష్ట్రపతికి పోయిన తర్వాతనే కదా వీళ్ళు వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేసి అదంతా చేసి వచ్చారు. ఇది 9th షెడ్యూల్లో పెట్టాలి తమిళనాడు లెక్క. తమిళనాడు లాగా ఎట్లాగైతే అక్కడ 50% పైన రిజర్వేషన్స్ అమల్లో ఉన్నాయి, అక్కడ స్వాతంత్రోద్యమ కాలం ముందు నుంచి అక్కడ బలహీన వర్గాల రిజర్వేషన్ల మీద పెద్ద ఉద్యమం నడిచింది. సో బట్ అది అక్కడ అమలవుతున్నది. సో అట్లాగే మనది కూడా అట్లా 9th షెడ్యూల్లో పెట్టాలని డిమాండ్తో ఈ రెండు బిల్లులు తీసుకురావడం జరిగింది. ఇవి అట్లా పెండింగ్లో ఉన్నాయి. దీని తర్వాత సేమ్ ఇందాక నేను చెప్పినటువంటి పంచాయతీరాజ్ సవరణ చట్టం ఉంది కదా 2018, దీనికి సంబంధించి ఒక ఆర్డినెన్స్ తెచ్చారు. అంటే ఆర్డినెన్స్ ఇచ్చేసి ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం పెడితే ఇమీడియట్గా జీవో ఇవ్వచ్చు అని అనుకున్నారు. ఆర్డినెన్స్ తెచ్చిన తర్వాత విత్ ఇన్ 6 మంత్స్లో ఆర్డినెన్స్ చట్ట రూపంలోకి తీసుకురావాలి. అయితే గవర్నర్ ఏం చేసిండంటే దీని మీద సంతకం పెట్టకుండా న్యాయ సలహాకు పంపిండు. ఇది పెండింగ్లో ఉంది. ఇది పెండింగ్లో ఉండగానే వీళ్ళు ఏం చేసినారంటే సంతకం ఎట్లాగో పెడతలేడని చెప్పి ఇదే పంచాయతీరాజ్ చట్టం 2018 సవరిస్తూ బిల్లు తీసుకొచ్చారు అసెంబ్లీలో. బిల్లును ఆమోదం తెలిపారు. బిల్లు ఆమోదం తెలిపి మళ్ళీ దీన్ని గవర్నర్కి పంపితే గవర్నర్ మళ్ళీ దీన్ని కూడా న్యాయ సలహాకు పంపించిండు. ఇట్లా అన్ని పెండింగ్లోనే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ అక్టోబర్ 8 లోపు ఈ అసెంబ్లీ ఆమోదించిన బిల్లు మీద ఏమైనా సంతకం పెడితే అది ఆ జీవోకి ఏమైనా చెల్లుబాటు అయ్యే అవకాశం ఉన్నది. ఒకవేళ ప్రభుత్వం చెప్పినట్టు కోర్టు కూడా ప్రభుత్వంతో ఏకీభవించి గవర్నర్ సంతకం లేకపోయినా బిల్లు ఆమోదం తెలపొచ్చు అని అంటే, ఎందుకంటే అంటదని అయితే అనుకుంటలేము. ఎందుకంటే మొన్న జరిగిన ఆర్గ్యుమెంట్స్లో ఎవరు ఏ అడ్వకేట్ ఇంప్లీడ్ అయినా ఏ అడ్వకేట్ క్వశ్చన్ రేజ్ చేసినా కోర్టు అదే అడుగుతుంది, అసలు ఇది చట్ట రూపం ఎట్లా, చట్ట సవరణ జరిగిందని ఎట్లా చెప్తారో చెప్పండి, without governor sign, governor సంతకం లేకుండా ఎట్లా పాసిబుల్ అని పదే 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 జడ్జ్ అడిగినటువంటి question. Very interesting, very interesting. ఏదేమైనా దీని మీద క్లారిటీ రావాలంటే అక్టోబర్ 8 వరకు ఆగాల్సిందే. అంటే ఇక్కడ ఇంకొక అంశం ఉన్నది, అక్టోబర్ 8న తేలిపోద్దా అని మీరు అడగొచ్చు. అక్టోబర్ 8న కూడా తేలడానికి అవకాశాలు తక్కువే. ఎందుకంటే ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అనుకుందాం, ప్రభుత్వం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తుంది 9th రోజున, వీళ్ళు ఎవరైతే పిటిషన్ వేశారో వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్తారు ఖచ్చితంగా, డౌటే లేదు అందులో. అసలు ఏం లేనప్పుడే పిటిషన్ వేసిరు వీళ్ళు, పేపర్లు వచ్చిందని. ఖచ్చితంగా వీళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టు దాకా వెళ్తారు, అక్కడ మళ్ళీ కేసు పెండింగ్లో ఉంటుంది. మళ్ళీ అక్కడ ఇందిరా సహాని కేసు 50% రిజర్వేషన్ సీలింగ్ ఇదంతా మళ్ళీ అక్కడ చర్చకు వస్తుంది. గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు, లేదు కొట్టేసింది అనుకుందాం ప్రభుత్వం ఇచ్చిన జీవోని, ఖచ్చితంగా ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తుంది. అంటే ఆగస్టు 8 రోజున కూడా ఈ అంశానికి ఒక ఫుల్ స్టాప్ పడే అవకాశాలు కనబడట్లేదు. Very clear.
మరి ఎంత సమయం పడుతుందంటే మన భవిష్యత్తు నిర్ణయించాలి అల్టిమేట్గా. ఇక్కడ విషయం ఏంటంటే అన్ని పార్టీలు అంటున్నాయి రిజర్వేషన్లు ఇవ్వాలి బీసీలకి, ఖచ్చితంగా 42% ఇవ్వాలి, 56% ఉన్నారు 42% ఎట్లు ఇస్తారు, ఓ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కానీ గ్రౌండ్లోకి వచ్చేసరికి రియాలిటీలో దెబ్బతింటున్నారు, చేతల్లో వాళ్ళది కనబడట్లేదు. సో కాబట్టి దీని మీద రకరకాల కుట్రలు జరుగుతాయి, ఇంకా ఇంకా జరుగుతాయి. ఎలక్షన్స్ ఖచ్చితంగా జరగాల్సిందే, ఈ రిజర్వేషన్స్ అమలు కావాల్సిందే. మరి దానికి ఏ పార్టీ ఏ రకంగా ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తున్నదన్నది ప్రజలు చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. చూద్దాం ఏం జరుగుద్దో, చూస్తూనే ఉండండి.